మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా ఈ క్రిస్మస్ దినాల్లో చాలా సంతోషంగా ఉంటున్నారు. అలాగే షాపింగ్ ఇవన్నీ కూడా చేస్తారు, మంచిది. అలాగే చక్కగా ప్రభు యొక్క వాక్యాన్ని కూడా వినవలసిందిగా నేను ఆయన సేవకుడిగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనంలో, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఆ తూర్పు దేశపు జ్ఞానులు ఎక్కడికి వచ్చారు అని అంటే ఇంటిలోనికి వచ్చారు. చాలామంది ఈ రోజుల్లో పాకలోకి వచ్చారు అనుకుంటూ ఉంటారు. కాదు కాదు, ఇంటిలోనికి వచ్చాడని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. సో ఆ చిన్నపిల్లలకి అట్రాక్షన్ కొరకు ఆ జ్ఞానులను కూడా పాకలో పెట్టినట్టుగా ఉంటుంది, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. అయితే నేను చెప్పబోయేటువంటి అంశం ఏంటి అని అంటే, వాళ్ళందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు వచ్చి మోకాళ్ళేసి ఆయన పూజించి స్తుతించి తమ యొద్ద ఉన్నటువంటి ఆ యొక్క బంగారమును సాంబ్రాన్ని బోలమును కానుకలుగా సమర్పించారు అని చెప్పి ఇక్కడ కనబడతా ఉంది. చూడండి, ఈరోజు క్రిస్మస్ అంటే కానుకలు సమర్పించుట. ఎవరికి? ప్రభు అయిన యేసుక్రీస్తుకి. వాళ్ళందరూ కూడా తమ తమ దేశాల్లో ప్రసిద్ధిగాంచినటువంటి బంగారము, శ్రేష్టమైన బంగారం అది, సాంబ్రాణి మంచి స్మెల్ వచ్చేది, బోళము మంచి కాస్ట్లీ అది. ఆ వాళ్ళందరూ కూడా ఆ మూడు వాటిని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుకు కానుకలుగా సమర్పించారని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు క్రిస్మస్ అంటే హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని కాదు, కానీ ప్రభును నమ్ముకున్నప్పుడు మనము ప్రభువుకి కానుకలుగా మనము సమర్పించే వారమై ఉండాలి. అయ్యా మేము ఏం సమర్పించాలి, కానుకలుగా ఏమైనా సమర్పించమంటారా, డబ్బులు ఏమైనా ఇమ్మంటారా అంటే నేనైతే ఆ ప్రస్తావన ఈ వాక్యం తీసుకురావట్లేదు. అది మీ ఇష్టం. దేవుడు మిమ్మల్ని దీవించిన కొలది ఇవ్వాలి అనేది కూడా బైబిల్ గ్రంథంలో స్పష్టంగా సెలవిస్తుంది. కానీ ఈరోజు నేను చెప్పేటువంటి అంశంలో ఏంటంటే, వాళ్ళు కానుకలు సమర్పించారు. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టినరోజు మనం జరుపుకుంటున్నాం, అందరం బాగానే ఉంది. మరి ప్రభువుకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పినప్పుడు ఆయన కూడా ఎవరైనా గిఫ్ట్లు ఇస్తారేమో ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయనకు ఎవరైనా గిఫ్ట్లు ఇస్తారని చెప్పి చూస్తే జ్ఞానులు ఇచ్చారు. తర్వాత జక్కయ్య ఇచ్చాడు, తన ఇంట్లోనికి చేర్చుకొని, ఇదిగో అన్యాయంగా సంపాదించిన నా సొమ్మునంతటి కూడా వెనక్కి ఇచ్చేస్తున్నాను, ఆ బేదలకు ఇచ్చేస్తున్నాను, నాలుగంతలు నేను ఎవరి దగ్గర తీసుకున్నాను వాళ్ళకి ఇచ్చేస్తున్నానని చెప్పి అన్నాడు. అలాగా మనం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టినరోజు సందర్భంగా మనం కూడా ఆయనకు ఇష్టమైనటువంటి కానుకలు ఇవ్వాలి. అంటే ఏంటండి అని అంటే, క్రిస్మస్ చేసుకోవడం మంచిదే. అయితే ఈ క్రిస్మస్లో నిజమైన క్రిస్మస్ నువ్వు అనుభవించాలంటే నీ దగ్గర ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్, నీ దగ్గర ఉన్నటువంటి దూషణకరమైన మాటలు కానీ, నీ దగ్గర ఉన్నటువంటి చెడు ఏదైతే ఉందో దాన్ని పార్సిల్ చేసి గిఫ్ట్ ప్యాక్ చేసేసి దానిపైన పరలోక రాజ్యమునకు ప్రభు అయిన యేసుక్రీస్తుని సెండ్ చేసి ఆయనకి పంపగలిగితే ఆయన ఆ గిఫ్ట్ని మనల్ని స్వీకరించుకొని మనల్ని ఆశీర్వదిస్తాడని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలామంది ఆయనకు గిఫ్ట్లు ఇవ్వట్లేదు, కానీ కేవలం వారి వరకే చూసుకుంటున్నారు. ఇంట్లో కేజీ చికెను, కేజీ మటను, లైట్లు, స్టార్లు, చెట్లు, ఒక్కొక్క మనిషికి 2 జతల బట్టలు, ఇవన్నీ మంచిదే, వాటన్నిటిని మేమేమి తప్పు పట్టట్లేదు, రైట్, వెల్ అండ్ గుడ్, దేవుడు దీవించిన దాని కొరకే. కానీ నిజమైన క్రిస్మస్ ఎప్పుడు అని అంటే నీ యొద్ద ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్ని ఆయనకు నువ్వు గిఫ్ట్గా కానుకగా సమర్పించినప్పుడే నీవు కూడా దీవించబడతావు. అప్పుడు నిజమైన క్రిస్మస్ అని అప్పుడు ప్రభువు కూడా సంతోషపడతాడు. నా కుమారుడు నా పుట్టినరోజు సందర్భంగా నాకు ఒక గిఫ్ట్ పంపించాడు అని చెప్పి దేవదూతల చేత ఓపెన్ చేపిస్తే ఆ యొక్క గిఫ్ట్లో ఏముంటుందంటే నీ చెడు, నీ పాపము ఒక వదిలేస్తున్నాను అని చెప్పి నువ్వు ఆయనకు కమిట్మెంట్ ఇచ్చినట్టు అనమాట, ఆయనకు గిఫ్ట్ ఇచ్చినట్టు అనమాట. అప్పుడు దాని ద్వారా ఆయన సంతోషపడి నా బిడ్డలు ఇంత మార్చుకున్నారా, మారు మనసు పొందుకుంటున్నారా అని చెప్పి ఆయన సంతోషపడతాడు. తద్వారా దేవుడు మనల్ని దీవిస్తాడని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే వ్యభిచారం చేసినటువంటి స్త్రీ కూడా ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించి ఇక మీదట వ్యభిచారం చేయకుండా చక్కగా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుకు గిఫ్ట్గా ఇచ్చేసింది, ఇంకా నేను చేయను ప్రభువా అని చెప్పి. ఈరోజు నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి అని అంటే మనం కానుకలు సమర్పించుట. ఎటువంటి కానుకలు అని అంటే మన దృష్టిలో, దేవుని దృష్టిలో మన దగ్గర ఏదైతే ఉన్నాయో ఆ చెడు అంతటిని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుకు మనం సమర్పించగలిగితే ఆయన ఆనందపడతాడు, తద్వారా మీరు కూడా దీవించబడతారని అప్పుడు నిజమైన క్రిస్మస్ అని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి జ్ఞానులు సాంబ్రాన్ని, బంగారమును, బోలమును సమర్పించినట్టుగా మీరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ మీ దగ్గర ఉండి ఉంటుంది. ఆ బ్యాడ్ హ్యాబిట్ని మీరు పార్సిల్ చేసి గిఫ్ట్ నీట్గా ప్యాకింగ్ చేసి మనం ఎలా ఇస్తామో అవతల వాళ్ళకి పుట్టినరోజుకి, అలాగే మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఇవ్వగలిగితే ప్రభు చక్కగా సంతోషపడతాడు. అలాగే మరలా గిఫ్ట్ ఇచ్చిన తర్వాత మరలా తీసుకోకూడదు ఆయన దగ్గర నుంచి. అంటే తీసుకోవడం అంటే ఏంటంటే చాలామంది ఈరోజు గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు ప్రభు అయిన యేసుక్రీస్తుకి, అంటే నేను పలానా చేయను ప్రభు అంటారు. 4 రోజులు పోయిన తర్వాత మరలా అదే చేస్తారు, అంటే ఆ గిఫ్ట్ మరలా తీసేసుకుంటున్నారు. అలా చాలామంది ప్రభు దగ్గర గిఫ్ట్లు ఇచ్చిన వారే ఉన్నారు, తర్వాత తీసేసుకున్న వారు ఉన్నారు. అలా మీరు ఉండకూడదు. ఒకసారి ఏదైనా గిఫ్ట్ ఇచ్చామంటే మనం దానికి కట్టుబడి ఉండాలి, ఆ గిఫ్ట్ని మనం వెనక్కి తెచ్చుకోకూడదు. ఆ జ్ఞానులు కూడా ఇచ్చేసి వెళ్ళిపోయారు మరి తమ దారిని తాను. ఈరోజు మీరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఆ బ్యాడ్ హ్యాబిట్ని వదిలిపెట్టేసి ఆయనకి ఇచ్చేసి మరలా దాన్ని చేయకుండానట్లుగా మీరు, అనగా ఆ గిఫ్ట్ రిటర్న్ తీసుకోకుండానట్లుగా మీరు కాపాడుకోగలిగితే అద్భుతమైన రీతిలో మీరు క్రిస్మస్ జరుపుకోవడానికి యోగ్యులని ఆయన కూడా సంతోషపడతాడని, ఆ తర్వాత మీరు బట్టలు కొనుక్కొని ఏవి చేసినా కూడా దేవుడు సంతోషిస్తాడు, మిమ్మల్ని ఇంకా అభివృద్ధి పరుస్తాడు ఆయన. కాబట్టి గుర్తుపెట్టుకొని ఆయనకు మీరు ఈ క్రిస్మస్ దినాల్లో ఏదో ఒక కానుకగా ఆయనకు సమర్పించండి. డబ్బుల రూపంలో కాదు, అది నేను సెకండరీ, అది నేను మాట్లాడట్లేదు. నిజమైన క్రిస్మస్ జరుపుకోవాలన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువా నీవు పుట్టినరోజు సందర్భముగా నేను ఒక గిఫ్ట్ నీకు ఇస్తున్నాను అని చెప్పి మీ దగ్గర ఉన్నటువంటి ఆ బ్యాడ్ హ్యాబిట్ని ఆయనకు పంపించేసేయండి, వదిలిపెట్టేయండి. అప్పుడు నిజమైన క్రిస్మస్ మీకు జరుగుతుందని దేవుడు కూడా దీవిస్తాడని కూడా నేను ఆయన సేవకుడిగా ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. విత్తబడినటువంటి వాక్యములో నాయన అందరూ కూడా నీ పుట్టినరోజు సందర్భముగా అందరూ కూడా కానుకలుగా నాయన ఆ దినాన జ్ఞానులు సమర్పించినట్టుగా ఈ వాక్యమును విన్నటువంటి వాళ్ళందరూ కూడా నీకు కానుకలు సమర్పించేవారిగా వారిని దీవించండి. కానుకలు అనగా నాయన నువ్వు కోరుకునేది ధనము కాదు గనక కృపతో నాయన జ్ఞాపకం చేసుకొని వారు దగ్గర ఉన్నటువంటి ఆ చెడు అంతటిని కూడా నీకు గిఫ్ట్గా ఇస్తున్నప్పుడు వాటిని స్వీకరించి వారిని ఆశీర్వదించమని కూడా నీ సేవకునిగా ప్రార్థన చేస్తున్నాను. అలాగే మా బిడ్డలందరికీ కూడా ఈ క్రిస్మస్ దినాల్లో కావాల్సినటువంటి బట్టలు కానీ అన్నీ కూడా వారికి దయచేయండి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరచండి. చక్కగా దేవుని స్తుతించేవారిగా వారిని దీవించండి. సంవత్సరాంతం వరకు కూడా నడిపించినందుకు కృతజ్ఞతలు. రాబోతున్న సంవత్సరంలో కూడా వారిని మేలులతో నింపమని నీ సేవకునిగా ప్రార్థన చేస్తూ ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని కూడా దయచేయమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.